గుడ్ ఈవినింగ్ గోపాలకృష్ణ గారు. కాఫీ టీ తాగారా? Thank you అండి. కాఫీ టీ తాగారా? నేనైతే వాకింగ్ చేస్తున్నానండి. కాఫీ టీ తాగారా గోపాలకృష్ణ గారు? ఇప్పుడే మా చాయ్ తాగి షాప్లో కూర్చున్నా. అవునా? ఓకే ఓకే. ఏం షాప్ అండి గోపాలకృష్ణ గారు మీది? హాయ్ అండి సుబ్బహరి గారు, good evening. Good evening. Coffee tea తాగారా? Welcome to live అండి. వాక్ చేస్తున్నానండి, మిద్ది మీద వాక్ చేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ అలా వాక్ చేస్తాను. ఏజ్ అవుతుంది కదా, వాకింగ్ చాలా బెస్ట్ అన్నిటికన్నా. అందుకని ఒక ఫార్టీ మినిట్స్ అలా వాకింగ్ అయితే చేస్తాను.
జెరాక్స్ షాప్ మరియు ఫినాయిల్ తయారీ జర్నలిస్ట్. వావ్! జర్నలిస్ట్ కూడానా? సూపర్ గోపాలకృష్ణ గారు. నాకు జర్నలిజం అంటే చాలా ఇష్టం. మీరు ఒకటే చూసుకుంటా అంటారా? పిల్లలు కూడా ఉంటారా? సుబ్బహరి గారు చెప్పండి, కాఫీ టీ తాగారా? లైక్ కొట్ట walking okay. Walking is the best exercise in the world. ఏమంటారు? కాదా? ఎన్ని చేసినా కూడా యోగా ఇంకా అవన్నీ చేసినా కూడా వాకింగ్ మించింది లేదండి. ఇంకా సిక్స్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ సైడ్గా ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నాలా వాకింగ్ కూడా చేయండి అప్పుడప్పుడు కాకుండా వీక్లీ ఫైవ్ డేస్ ఒక థర్టీ మినిట్స్ అలా నాది కాదు ఆ టైం అనుకొని వాక్ అయితే చేయండి. హెల్త్కి చాలా మంచిది కదా వాకింగ్. యోగాలు ఇంకా ఈ మెడిటేషన్లు, ఆ జిమ్ముకు పోవడాలు, వాటన్నిటికన్నా ఈ యోగా చాలా మంచిదండి. వాకింగ్ అనేది చాలా మంచిది. హాయ్ అండి హనీ గారు, లైక్ చేసిన thank you so. Hi hi Shivayya గారు, హాయ్ హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. ఇరవై ఐదు సంవత్సరాల సర్వీసు జెమినీ టీవీలో, two years city cable, wow, ten to two years present Nandi time daily daily పేపర్కు soft reporter. Wow, super అండి, సూపర్ అండి. మా గోపాలకృష్ణ గారు ఎప్పుడు సూపరే. Thank you so much Shivayya గారు. బాగున్నామండి హనీ గారు, చాలా రోజులైందండి. సరేనండి, చూడండి మరి ఆమె గురించి బాగా చెప్పాలి కదండి. మనం ఒకటే హెల్తీగా ఉంటే కాదు కదా, అందరు కూడా హెల్తీగా ఉండాలి. నేను తప్పకుండా పాటిస్తాను, మీరు చెప్పండి. వాకింగ్ చేయండి హనీ గారు, దానికి మించిన పెద్ద ఎక్సర్సైజ్ ఇంకొకటి లేదు. నేను గత కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా, చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాను. అది కూడా వాకింగ్లో ఎనిమిది వేస్తాను. ఎనిమిది తెలుసు కదా, ఎనిమిది వేస్తే చాలా మంచిది అంటారు, బాడీ పార్ట్స్ అన్నీ మూవ్ అవుతాయి అని అనేసి. Hi Somu, good evening.
బాబు నువ్వు చాలా రాసావు, నేను రొప్పుతున్నాను వాకులో. ఎన్నో అందాలు మెరిసే ఈ జగత్తులో నీ రూపమే నా కనులకు వెలుగు. నీ కనురెప్పల చాటున దాగిన నీ చూపులే నా జీవన గమ్యానికి అసలైన మార్గం. Raji you live. Thank you Somu. ఎవరు ఇప్పుడు బ్లూ డ్రెస్? సోము నీకు బ్లూ అయితే తీసేస్తాను సోము, ఏమనుకోక. మన ఛానల్లో బ్లూ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి, అందుకనే తీసేస్తున్నాను, ఏమనుకోక. ఎవరు లే సోము అండి.
నాన్నకి మెసేజ్ పెడతాను. నాన్నకి ఆ మూడు నాకు వాడి నంబర్ ఫోన్ చేస్తాను.
హాయ్ అండి సీను గారు, బాగున్నారా? Thank you అండి. ఏం చేస్తున్నారు?
లైవ్లో ఉండు.
అవును, ఏం చేస్తున్నారండి? నేను నువ్వు ఇచ్చిన రోజే చెప్పాను కదా రాజీ బ్లూ నాకొద్దు అన్నారులే కానివ్వండి. ఇచ్చినప్పుడు ఏదైనా సరే తీసుకోవాలి, వద్దనకూడదు. దాని సమయం వచ్చినప్పుడు తీసేసుకుంటాం. ఏం చేస్తున్నారు సీను గారు?
ఏమ్మా
ఏం కావాలి?
మెసేజ్ పెట్టు నాన్నకి.
ఏమని చెప్తాలే పో, అర్జెంటా ఏమి?
మూడు నాకు నంబర్ పంపు.
త్రీ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, ప్లీజ్ సైడ్గా ఉండొద్దు, కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్ చేయండి. అలాగే అందరూ ఒక thirty minutes, actually forty minutes walk చేయాలా. ఆ ఫార్టీ మినిట్స్ నాది కాదు, నేను వేస్ట్ చేసేసాను అలా అనుకొని వాక్ అయితే చేయండి. ఏదో అట్టట్టా ఉన్నా అండి. అవునా అండి? అట్టట్టా ఎందుకండి, ఇట్టిట్టా ఉన్నామని చెప్పొచ్చు కదా. అబ్బా ఆకుల తిరుపతి గారు, ఎందుకులేండి అలాంటి పదాల పదాలన్నీ వేరే వాళ్ళకి ఇచ్చుకుంటే బాగుంటుందేమో. మాదా చెన్నై అండి, చెన్నై నుంచి అయితే చేస్తున్నాను. అందరు వాకింగ్ అయితే చేయండి ప్లీజ్. మీ హెల్త్ మీ చేతిలోనే ఉంది, దాన్ని కాపాడుకోండి. చాలా మనకు తెలుసు మనం. ఒక పాప అండి, ఒక పాప. ఓకే, ఐస్ సూపర్గా. అయ్యో ఈ డార్లింగ్లంతా వద్దులేండి ప్లీజ్. అవి మీ why మీ లైఫ్లో కొంతమంది వస్తారు కదా, వాళ్ళకైతే ఎత్తి పెట్టండి. కొన్ని విలువైన పదాలు మన లైఫ్లో కొత్తగా మన లైఫ్ లాంగ్ ఉండే వాళ్ళ కోసం అయితే ఎత్తి పెట్టుకుంటే చాలా మంచిది. అది వాళ్ళకే ఇచ్చి అలా పదాలు వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. అందు ఎవరికంటే వాళ్ళకి ఇచ్చేసి ఏమవుతుందంటే ఆ పదాలు విలువే పోతుంది. సుభారి మేడం, మీది నెల్లూరా? హాయ్ పెంచలయ్య, గుడ్ ఈవినింగ్.
శ్రీరామ్ గారు హాయ్ అండి. అమ్మవారంటే ఇష్టమా? నాకా లక్ష్మీదేవి అంటే చాలా ఇష్టం. మాకిక్కడ చెన్నైలో అలాంటివన్నీ ఏం లేవు నాన్న బోనాలంతా. మీరు నాకు నచ్చారు. అవునా? <laughs> ఇదేదో సినిమా టైటిల్ బాగుందే. <laughs> హ్మ్. శ్రీరామ్ గారు, అక్క నువ్వు హ్మ్, ప్రతి సండే రోజు పొంగల్ని ఆ, తల మీద పెట్టుకొని అమ్మవారి టెంపుల్లో ఒక లెవెన్ ఓకే ప్రసాదము చేసి ఈరోజు పెట్టు అక్క అమ్మవారికి. ఓకే నాన్న, ట్రై చేస్తాను. అలా అంతా చెప్పకూడదు బాబు. ఆకుల తిరుపతి గారు అలా చెప్పకూడదు. అక్క పొంగల్ని ఆమ్, మర్చిపోకు అక్క అస్సలు నువ్వు. ఓకే సూపర్. కొత్తగా వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్ చేయండి. మీరు లక్ష్మీదేవిలా ఉన్నారు. <laughs> నేను లక్ష్మీదేవిని గారు, నా పేరు రాజేశ్వరి. <laughs> ఎప్పుడు రూమ్లోని చేరి లైవ్ చేస్తూ ఉంటాను కదా ఆ లైటింగ్ల మధ్యలో, అందుకే ఫర్ ఎ చేంజ్. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఆ ఈ లైటింగ్లు అంతా వేసుకొని మేకప్లు వేసుకొని వీళ్ళంత బ్రైట్గా తెల్లగా కనబడుతున్నారు అనేసి. సో నా ఒరిజినాలిటీ ఇదే. చాలామంది అనుకుంటుంటారు కదా. అక్క నువ్వు అమ్మవారిని తలుచుకొని ఏడిచిన రోజు ఉన్నాయక్క నీకు? అలాంటిది ఏం లేదులే నాన్న, ఓకేనా? మ్యాక్సిమం నా సమస్యలు నేనే తీసుకుంటా, నెరవేర్చి ఫేస్ చేస్తాను. Thank you అండి శ్రీను గారు. Smile super madam, అదే నా ఫేస్లో ఉండే ఒక హైలైట్. ఓకే అక్క, నీ ఒంటి పైన పసుపు నీకు పూసుకుని అక్క నీకు నేనైతే పసుపు పూసుకుంటాను బాబు, సరేనా? ఫ్రైడే ఫ్రైడే పూసుకుంటాను. అక్క నువ్వు అమ్మవారికి తలుచుకొని దేవుడు కాడ ఏడవకూడదు నాన్న, నీకు ఆ విషయం తెలుసో తెలీదో కానీ దేవుడి కాడ ఏడవకూడదు. ఎందుకంటే అమ్మ మనకు కష్టాలు ఉన్నాయి, అది అమ్మగారు చెప్పుకోవాలి కానీ అమ్మ దగ్గర పోయి చెప్పుకుంటాం కానీ ఏడ్చుకుంటారు ఎవరైనా. బలహీనులు ఏడ్చుకునేది. అలా ఏడ్చుకోకూడదు అమ్మవారి దగ్గర. అమ్మని ఎప్పుడు సంతోషపెట్టే విధంగా ఉండాల. అప్పుడే అమ్మ మన మనసులో బాధని అమ్మకి తెలియనివా మన మనసులో బాధలు చెప్పండి? ఏడుస్తేనే తెలుస్తాయా?
అమ్మకు అన్నీ తెలుస్తాయి. కాబట్టి అమ్మ దగ్గర పోయి ప్రశాంతంగా ఉండి మనసు విప్పి మాట్లాడుకుంటే చాలు, కానీ ఏడవలసిన అవసరం అయితే లేదు. నాకు తెలిసింది అదే, నేనైతే అలానే చేస్తాను. వాళ్ళుండగా మనకి లోటేంటి చెప్పండి? ఏ సమస్య కూడా దగ్గరికి రాదు. మేడం పాప కాలేజ్, అవును సుబ్బహరి కాలేజ్ అయితే చదువుతుంది. నాకు ట్యూషన్ పిల్లలు వచ్చేస్తున్నారు. నేను అదే జస్ట్ ఊరికి అలా పెట్టాను, వస్తారా అని నేను అనేసి. చీకటి వేరబడుతుంది. ఓ that's nice అండి సుబ్బహరి గారు. ఫార్టీ టూ ఏజ్ ఎందుకండి? ఏజ్ అనేది ఒక నెంబర్ మాత్రమే, దాన్ని ఎత్తి అవతల పాడేసేయండి. టీనేజ్ అనుకోండి. అలా అయితేనే మనం ఏదైనా చేయగలుగుతాం, లేకపోతే చేయలేము. ఏమంటారు సుబ్బహరి గారు? త్రీ మెంబర్స్ ఉన్నారండి లైవ్లో, హైడ్గా ఉండకండి. కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్ చేయండి, సపోర్ట్ చేయండి. హైడ్గా అయితే ఉండకండి ప్లీజ్. హాయ్ అండి టోనీ, నిన్ను హైడ్ చేయలేదు టోనీ, రిమూవ్ చేసినారు నిన్న, అయినా హైడ్ చేసినారు. హాయ్ బాబు, బాగున్నాను బాబు. Nitin good evening. Good evening Tony, నిన్ను అన్హైడ్ చేసినారు యా, నిన్న ఫనీ వచ్చి చేసినారు. మీరు అన్నీ బాగా అర్థం చేసుకొని బాగా మాట్లాడతారు. అలా ఏం లేదులేండి, మీకన్నా అంత లేదు శ్రీను గారు, మీ అంత లేదు, ఏదో కొంచెం అంతే. నా మెసేజ్ చూస్తలే మీరు, చూస్తున్నాను కదా ఊషరు. టోనీ హాయ్ అండి అన్నావు, ఓకేనా? దాని తర్వాత నా మెసేజ్ చూస్తలేదు మీరు. అదే ఇప్పుడు ఇది వచ్చింది. ఇది మన బాబాయ్ ఐడి, మా బాబాయ్. అవునా? అయితే నీ అయితే నీ అసలు ఐడి రాలేదా? అయ్యో దేవుడా, నిన్న టోనీ వచ్చి చేసినాడు, చేశాను అని అన్నాడు. మేడం ట్యూషన్ జాతర జరుపుతానండి, టైం అవుతుంది.
ట్యూషన్కి వెళ్ళాలా? అయితే నువ్వు అన్హైడ్లోనే ఉండవా ఇంకా? నిన్న టోనీ వచ్చి చేసినాడు, అందరినీ చేశానన్నాడు, ఓకే అన్నాడు. నువ్వు చేయిస్తావా? నైట్కి వస్తావా? నీకోసం ఎదురు చూస్తాను నేను నిన్న, నువ్వు రాలేదు. ఇందాక చేశాను మెసేజ్, ఎక్కడ నాకేం రాలేదు. ఇదే ఐడియాలో వచ్చావా నువ్వు? చూస్తున్నా ఇదే ఐడి అయితే. పెంచలయ్యా, ఎక్కడ పెంచలయ్యా? ఏం చేస్తున్నావు? కాఫీ టీ తాగావా? లేదు సో సో లేదు మామ, లేదు మామ, నీ మెసేజ్ అయితే రాలేదు, నీ మెసేజ్ రాలేదు మామ. నిన్న కృష్ణ ఐడితో వచ్చాను నేను, బ్లూ ఎవరు పోయారు అన్నాను అన్నారు. ఓహో, కృష్ణ ఐడియా. ఆ వచ్చినప్పుడు కొంచెం చెప్పచ్చు కదా నాకు ఒక మాట. నేను మామ నేనే ఏమి ఏమైనా నువ్వు నువ్వు రాలేదు రాలేదు వస్తావు వస్తావు అని అందరిని అడుగుతూనే ఉన్నాను. మన వాళ్ళు ఎవరు రావడం లేదు అని అనేసి కష్టంగా ఉంది అని అనేసి. నైట్కి వస్తావా నువ్వు? కొంచెం రిమూవ్ చేస్తావా వస్తే? అయిపోతుంది నా వాకింగ్ అయిపోతుంది, పిల్లలైతే వస్తున్నారు. మామ వస్తావా నైట్కి? చెప్పు మామ, నీకోసం వెయిట్ చేస్తున్నాను నేనైతే. నేను నువ్వేం చెప్పినావు, యూట్యూబ్ డాట్ కామ్లో పోయినాను, నా ఛానల్కి వెళ్ళా, స్క్రోల్ చేయమన్నావు చేసా. ఓకే, అక్కడ నువ్వు చెప్పినట్టు ప్రెస్ చేస్తే కమ్యూనిటీ మోడరేషన్లో రాలేదు అసలు. అది అసలు లేనే లేదు. సూపర్. హాయ్ తల్లి దీప్తి, నువ్వు కూడా అన్హైడా? దీప్తి అంటే ఆ దీప్తి అన్హైడ్లోనే ఉండవు, వచ్చావా దీప్తి? దీప్తి ఎక్కడ నీ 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 ఐడి రాలేదా? అన్హైడ్ నిన్న ఫన్నీ చేశాడు, నిన్న అన్హైడ్ చేసినాడు. హాయ్ రా చిన్నోడా. హలో రాజీ గారు చెప్పు. అబ్బా అయిపోయిందమ్మా స్వామి.
అమ్మా! లేదు అక్క. అయ్యో! ఈ ఐడి నాది కాదు. అవును. ఎవరన్నా ఒకరు వచ్చి జెరాక్స్ వర్క్ ఉంటుంది, ఉంటుంది, ఉంటుంది. మా ఓకే అండి గోపాలకృష్ణ గారు. ఎవరన్నా ఒకరు వచ్చి బ్లూ ఇస్తాను, అన్‌హైడ్ అయితే చేయండి ప్లీజ్ నైట్‌కి. అందరిలాగా నాకెందుకు వదిలేసుకుంటాను అని నేనైతే అనుకోవటం లేదు. వీళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు వస్తారులే అనుకునేదాన్నయితే మిమ్మల్ని పట్టించుకునేదాన్నే కాదు. సరేనా? ఈ ఐడికి బ్లూ ఇవ్వు, ఇస్తా. అక్క బ్లూ ఇవ్వు, బ్యాడ్ కమెంట్స్. అక్క బ్లూ ఇవ్వు, బ్యాడ్ కమెంట్స్ రాకుండా చూస్ చూస్తా. హలో, ఎవరు అక్క నీకు? నేను అక్కనా? ఓకే బ్రదర్, ఇచ్చాను. ఒక కమెంట్ పెట్టు, నీకు వస్తుంది చూడు. దీప్తి, నువ్వు, దేవర గారు, ఇంకా పిఎస్పికే గారు ఒకటే సంపకుతా నన్ను హైడ్ చేశానని. పిఎస్పికే గారు, మా అన్న, మా అన్న అంటే సత్యసాగరు లెక్చరర్ బాబు. ఓకే లెక్చరర్ బాబు. ఇంకా మా అన్న అదొక లాంగ్వేజ్లో పిక్చర్ ఒక మాదిరిగా ఉంటుంది తంది. వీళ్ళందరినీ చేసి ఏం రాలేదు అక్క అన్నావేంటి? హాయ్ అండి నాని గారు, welcome to live. I'm coming teacher. Yes చిన్న, చిన్న చాలా బిజీ అయిపోయాడు. చాలా అంటే చాలా బిజీ. ఏం చిన్న, ఓ చిన్న ఎందుకు బిజీ? మళ్ళా ట్రై చేయి. అక్క అని ఎందుకన్నావు చిన్నోడా? Thank you చిన్న. నానిగారు ఈ టైంలో చేశారేంటి? What are you doing? Walking చేస్తున్నాను రా. జస్ట్ అలా వాక్ చేస్తా కొంచెం అలా లైవ్ ఇచ్చాను, ఎవరైనా వస్తారా అని అనేసి, అంతే ఇంకేం లే. వాక్ చేస్తున్నా, అయింది వాక్ అయింది. పిల్లలు వస్తారు, వెళ్ళాలబ్బా. ఎప్పుడు ఇంట్లోనే చేసి చేసి బోరు కొడుతుంది, అందుకే కొంచెం పైకి వచ్చి వాక్ చేస్తూ. మేడం బై, నా కోసం స్మైల్. అయ్యో సుబ్బుహరి గారు, ఓకే వస్తూ ఉండండి అప్పుడప్పుడు. దీప్తి ఛానల్ ఉందా? మీరెందుకు నన్ను అక్క అని పిలిచారు చిన్నోడు గారు? దీప్తి ఛానల్ ఉందండి, వెళ్ళొచ్చు. మీరు రావడం లేదని దీప్తి కూడా అడుగుతూ ఉంది. మామ చేస్తే చెప్పు మామ, నీకోసమే వెయిట్ చేస్తున్నాను నేను.
హాయ్ అండి సంతోష్ గారు. ఎలా ఉన్నారు? బాగున్నారా? టీ, కాఫీ తాగారా? ఏం తాగారు? కాఫీయా? టీయా? ఏమైంది చిన్నోడా? Thank you madam. Okay అండి. జోక్ చేశా. ఏమంటావు? నువ్వు ఆ జోక్ చేసింది నేను తమ్ముడా అంటాను. జోకుకి కూడా ఎవరిని అలా అనకూడదు తెలుసుకో చిన్నోడా. నా నేమ్ అండి. నా పేరు రాజీ సాయిరామ్ అండి. అవును. జోకుకి ఎవరైనా అట్ట చేస్తారా? జోకుకి అలా మాట్లాడతారా ఎవరైనా ఫ్రెండ్స్‌ని? Hi Harini. Good evening. Good evening. Blue remove చేయండి. నాకు ఇంకా హైడ్‌లోనే ఉంచారు. అన్‌హైడ్ చే చేయండి రాజీ గారు. ఏంది నాకు అర్థం కాలా. ఇప్పుడు అవి నువ్వు చేయలే రిమూవ్ చేయలేదా? నన్ను ఇంకా హైడ్‌లోనే ఉంచారు. అన్‌హైడ్ చేయండి. ఏం చేస్తున్నావు? వాకింగ్ చేస్తున్నాను రా. కాదు మామ. అన్‌హైడ్ చేయలేదా నువ్వు వాళ్ళని? నువ్వెట్లా ఉన్నావు హైడ్‌లో? రే నాకు కొంచెం క్లియర్‌గా చెప్పురా కంగారేస్తోంది. రెడ్డి గారు హాయ్. అనిల్ రెడ్డి గారు హాయ్ అండి. Welcome to live అండి. బ్లూ ఇవ్వు. ఎందుకయ్యా బ్లూ? నా ఐడి చూపిస్తలేదు మీ అకౌంట్‌లో. మిగతా వాళ్ళవి ఉంటాయా? ఊసరవల్లి గారు ప్లీజ్ అన్‌హైడ్ మీ ప్లీజ్. అమ్మ ఊసరవల్లి ఎవరో కాదు. Tony. What is your name? Raji Sairam అండి. నేను ట్రై చేస్తా అన్‌హైడ్ కోసం. నిజంగానా? తెలుసా నీకు? ఎందుకు రాలేదు టోనీ? ఎవరిని చేయలేదా? నీ ఐడియా ఒకటే కనపడటం లేదా? మిగతా వాళ్ళవి ఉన్నాయా? క్లియర్‌గా చెప్పు టోనీ, కంగారేస్తుంది. నా వల్ల అందరూ అన్‌హైడ్ అయ్యారు కదా! నాకు అదే కొంచెం కష్టమేస్తోంది. నేను ఆదిత్య కూడా ఇవ్వరా? అడి ఇస్తాను ఉండు. మరి నువ్వు చేస్తావా? ఉండు టోనీ, నా మాట్లాడుతున్నాను కదా! Okay. Why are so serious? Serious కాదు తల్లి. సీరియస్ ఎందుకు తల్లి? మీరందరూ ఇలా అయిపోయారని నేను కష్టపడుతున్నాను తెలుసా? చిన్నోడా ఒక్క నిమిషం ఉండు. చెప్తున్నాడు కదా! మీ అకౌంట్‌లో నాది నా ఐడి ఇంకా హైడ్‌లో ఉంచారు. అవునా? మిగతావి? మిగతా వాళ్ళవి అన్‌హైడ్ చేసావా? Thank you so much అండి. న్యూ సబ్స్క్రైబ్ గారు హాయ్ అండి. వర్త్ ఎంసీఏ గారు ఎక్కడి నుంచి చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? టీ, కాఫీ తాగారా? మిగతా వాళ్ళు అన్‌హైడ్ చేసావా టోనీ? నీది నువ్వు చేసుకోలేవేమో టోనీ. నేను కావాలంటే చిన్నోడికి ఇస్తాను. బ్లూ ఇస్తాను.
చెప్పు టోనీ, మిగతా వాళ్ళని అన్హైడ్ చేసావా? చిన్ని గారు హాయ్ అండి. హలో అండి. మీకు ఎక్కడి నుంచి వస్తున్నారండి చిన్ని గారు? Hi madam. ఇచ్చావా? ఒక్క నిమిషం ఉండు, నాను నాది చూపిస్తలేదు. మిగతా వాళ్ళని అన్హైడ్ చేసావా అని అడుగుతున్నాను టోనీ. ఇదోరా నీకు ఇస్తానుండ్రా. వర్త్ బ్లూవా? అవునండి. చిన్నాడు ఇచ్చాను. టోనీది ఉంటా చూడు, టోనీ ఎడిట్స్ వాడిని మట్టం కొంచెం. ఆర్టీ ఎంత ఏందో అడుగుతున్నారండి. ఇచ్చాను. నిఖిల్ గారు ఏంటండి నిఖిల్ గారు ఏదో అంటున్నారు, అర్థమైతే కావట్లేదు. ఆ నేను కాదు. హరిని అవును టోనీ నేమ్ ఓకేలే. బ్లూ ఇవ్వకు. చిన్ని గారు ఎక్కడ నుంచి లైవ్? నేను చెన్నై నుంచి అయితే చేస్తున్నానండి. చెప్పు చిన్నోడా. బ్లూ ఇవ్వండి. అయ్యో బ్లూ ఇస్తే చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయండి, బ్లూ వల్ల వద్దండి. టోనీ అందరినీ చేసావా? నిన్నే అడుగుతున్నాను టోనీ, నాకు వేరే క్లాస్ ఉంది, వెళ్ళిపోతున్నా నేను. అక్ అంటే అక్క టోనీ అన్నాది అక్క దీప్తి అక్క అంటే ఇక్కడెవరు మళ్ళా ఇది ఎవరో చేసేస్తున్నారు? ఎవరు టైం అవుట్ చేసింది? చిన్నోడు. ఏం చిన్నోడా నీకు ఇచ్చింది ఎందుకు టైం అవుట్ చేసావేంది ఎవరిని? ఆ అకౌంట్ fake అకౌంట్. ఏంటిరా ఊసరు వెళ్ళి మళ్ళా హిడే హైడ్ చేసినావు చిన్నోడా? మిమ్మల్ని ఎవరిని నమ్మకూడదురా నాయనా, పుణ్యాత్ముడు నైనా నువ్వా? ఎందుకు ఊసరు వెళ్ళి హైడ్ చేసావు నువ్వు? ఆ? చిన్నోడా ఎందుకు చేసావు? హరిణిని అనిల్ రెడ్డిని అందరిని హైడ్ చేసింది ఎవరు? ఏం చేసావు చిన్నోడా? అందరిని మళ్ళా హైడ్ చేసావేంది నువ్వు? ఏంటి అందరినీ హైడ్ చేసేసినావు?
ఎవరో కావాలని fake I'd లో వచ్చి ఇలా చేస్తున్నారంట. చిన్నాడు ఉన్నావా నువ్వు? అశోక్ చిన్నాడా ఉన్నావా? అవును బాబు, చెన్నై నుంచి అయితే చేస్తున్నాను బాబు. ఎవరు హైడ్లో ఉండి అందరినీ హైడ్ చేస్తున్నారు? అశోక్ చిన్నోడా, నువ్వే హైడ్ చేస్తున్నావు. బ్లూ ఇమ్మన్నాను, ఇచ్చాను. ఎందుకు హైడ్ చేస్తున్నావు అందరినీ? ఏమనుకుంటున్నావు నువ్వు? ఇప్పటికే హైడ్ అయిన వాళ్ళందరినీ నేను ఎలా తీసుకురావాలని ఆలోచిస్తుంటే ఉండే వచ్చే వాళ్ళని కూడా హైడ్ చేస్తున్నావు ఏంటి నువ్వు? ఆ நாங்க சாப்பிட்டாச்சு. நீங்க సాప్టింగ్లా? ఓకే అండి. నాకు ట్యూషన్ టైం అయితే అవుతుంది. బాయ్ అండి. నైట్ నైన్ థర్టీకి అయితే లైవ్ ఉంది. లైవ్కి అయితే వచ్చేసేయండి. బాయ్. చిన్నోడుకు ఉండదుంటారు.